అందరూ నా పేరు టీకే శివప్రసాద్, పాలమూరు యువగళం నుంచి మాట్లాడుతున్నాం. ముందుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వరకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు పాలమూరు యూనివర్సిటీ వేదికగా పాలమూరు యువగళం ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే, పాలమూరు జిల్లా గత కొన్ని సంవత్సరాలుగా అనేక రకాలుగా నష్టపోతూ ఉన్నది, మోసాలకు బలవుతూ ఉన్నది. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి యొక్క మీడియా సమావేశం నిర్వహిస్తూ నిర్వహిస్తున్నాం. మొన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో ఆ బడ్జెట్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇస్తామని వాళ్ళు చెప్పారు. ఇస్తారని కూడా మేము ఎంతో ఆశ ఎదురు చూసాం. జాతీయ హోదా ఇవ్వకపోగా జాతీయ హోదా ఇవ్వకపోగా కనీసం నిధులను ఇస్తారనే ఒక ఆశ పాలమూరు ప్రజలకు, పాలమూరు యువకులకు ఉండే. కానీ ఇలా బడ్జెట్ చూస్తే మరొకసారి నిరాశ కలిగింది, మరొకసారి మేము మోసపోయాము అని ఇలా పాలమూరు ప్రజలంతా, పాలమూరులో ఉన్నటువంటి యువకులు మొత్తం ఇలా ఎంతో బాధపడలో ఎంతో బాధతో ఉన్నారు. కనీసం జాతీయ హోదా కాకుండా నిధులను ఇస్తారేమని చెప్పేసి ఎదురు చూసాం. కానీ మరొకసారి ఈ బీజేపీ ప్రభుత్వం చేతిలో ఓడిపో ఓడిపోయాము, ఈ బీజేపీ ప్రభుత్వం చేతిలో మరొకసారి మోసపోయాము అనే ఒక బాధలో ఉన్నాం. కాబట్టి ఇలా మీడియా ద్వారా మేము ఈ పాలమూరులో ఉన్నటువంటి యువకులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇంకెన్ని రోజులు మోసపోదాం మనం, ఈ ప్రభుత్వాల చేతిలో మనం ఇంకెన్ని రోజులు మోసపోదాం. పాలమూరులో ఉన్నటువంటి ప్రతి యువకుడు కూడా ఆలోచించాలి అలా. అందుకోసమే పిడికిలు బిగించి మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని ఒక ఉద్యమాన్ని ఉధృతంగా చేయడానికి ఇలా మేము పాలమూరు యువగళం తరపున ఇలా ముందడుగు వేశాం. ఈ విశాలమైనటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో పాలమూరు వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి ఇది చరిత్ర, ఇది నేను చెప్పేది కాదు, చరిత్ర. అయినా కూడా ఈ పాలకులు, ఈ భాజపా ప్రభుత్వము పదిసారి మోసం చేస్తూ ఉన్నది. ఇదే ఇదే బీజేపీ ప్రభుత్వము జాతీయ హోదా ఇస్తామని చెప్పేసి పాలమూరు గడ్డ మీద అనేక సార్లు కూడా ఈ పాలమూరు ప్రజలకు హామీ ఇచ్చారు. కానీ ఎప్పుడు ఆ హామీని నిలబెట్టుకోలేదు, మోసం చేశారు. అయినా కూడా మొన్నటి ఎలక్షన్లో పాలమూరు ప్రజలు ఈ తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా వీళ్ళకు బుద్ధి మారుతుందేమో, ఇప్పటికైనా తెలంగాణ పట్ల కావచ్చు, పాలమూరు ప్రజల పట్ల కావచ్చు వీళ్ళు ఆలోచిస్తారేమని చెప్పేసి ఒక ఆశతోటి మళ్ళా ఎలాంటి గ్రామాల్లో కూడా కమిటీలు లేకుండా కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఈ బీజేపీ పార్టీకి ఓటేసి ఎనిమిది మంది ఎంపీ సీట్లను గెలిపించి ఢిల్లీకి ఒక గిఫ్ట్గా ఇచ్చాం. అందులో భాగంగానే పాలమూరు అభ్యర్థి డీకే అరుణ గారిని కూడా మేము గెలిపించాం. ఎందుకోసం అంటే ఇప్పుడైనా కూడా తన వైఖరి మార్చుకొని ఈ పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా తెస్తుందేమో, నిధులను తెస్తుందేమో, ఈ పాలమూరు ప్రజలకు ఒక అభివృద్ధి బాట చూపిస్తుందేమో అని చెప్పేసి మేము ఒక యువకులుగా చాలా ఆశపడ్డాం. కానీ ఇవాళ డీకే అరుణ గారు కూడా ఇక్కడ ఫెయిల్ అయ్యారు. డీకే అరుణ కూడా మరొకసారి పాలమూరు ప్రజల్ని మోసం చేసింది. ఒక్క మాట కూడా అడగలేదు. ఆ దమ్ము ఆ ధైర్యం లేదు వీళ్ళకు. కాబట్టి మేము ఉద్యమాన్ని ఉంచుకున్నాం, ఉద్యమాన్ని మేము ఎంచుకున్నాం. ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే ఈ తెలంగాణ ప్రజల ఉద్యమాలతో కాబట్టి ఏది సాధించాలన్నా ఉద్యమమే మాకు దిక్కు కాబట్టి.